Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం, నా కృప నీకు చాలును. ఈ మాట ద్వారా దేవుడు నీతో నాతో ఈరోజు సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నా కృప నీకు చాలును అని. మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న వ్యాధి బాధలను బట్టి మనం అనేక మార్లు ప్రభువును ప్రార్థించినా జవాబు రావట్లేదని చెప్పని చాలా బాధపడుతుంటాం, దుఃఖిస్తుంటాము. అయ్యో, నా ప్రార్థన ప్రభు వింటున్నాడా? వింటే నాకెందుకు ఈ బాధలు, ఈ అనారోగ్యం ఇంకెప్పుడు నా నుంచి తొలగిపోతుంది, ఈ అప్పుల బంధకాలు నా నుంచి ఎప్పుడు తొలగిపోతాయి అని చెప్పి మనం పలుమార్లు వేదన పడుతుంటాం. అయితే ఇక్కడ ప్రభు ఏమంటున్నారంటే, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అంటున్నారు. అంటే భరించలేని బాధలు అయితే ప్రభు ఎప్పుడు మనకి పెట్టడండి. మనం ఎంతవరకు భరించగలుగుతామో అంతవరకే ఆయన అనుమతిస్తాడు తప్పించి భరించలేని బాధని ఆయన అయితే మనలో ఎప్పుడు కూడా పెట్టడు. ఒకవేళ మనం ఆ సమస్య నుంచి బయటపడలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రభువే మనకి ఏదో ఒక విధంగా సహాయపడతారు. పరిశుద్ధ గ్రంథాన్ని మనం కనుక ఒకసారి పరిశీలించుకుంటే ఇక్కడ అపొస్తలుడైన పౌలు గారు ఆయన శరీరంలో ముళ్ళు గురించి చెప్తున్నారు. ఆ ముళ్ళును తొలగించమని పలుమార్లు ప్రార్థన చేశాడంట. అయినప్పటికీ కూడా ప్రభు అతనితో అంటున్నారు, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పును. ఎందుకు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అన్నాడంటే, మనం ఎప్పుడైతే బలహీనపడతామో బలహీనపడ్డ క్షణాన ఖచ్చితంగా ఆయన శక్తి మనకు సహాయం చేస్తుంది. ఆ విధంగా మనం బలపడతాము. అలాగే ఇంకొక మాట కూడా రెండో కొరింథీయులు పన్నెండో అధ్యాయం పదో వచనంలో పౌలు గారు అంటున్నారు, నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడే బలవంతుండు కనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతలోను నిందల్లోను ఇబ్బందుల్లోను హింసల్లోనూ నేను సంతోషించున్నానని చెప్పని. క్రీస్తు నిమిత్తము ఎప్పుడైతే బలహీనున్నయ్యానో అప్పుడే బలవంతుడు కనుక క్రీస్తు నిమిత్తం నాకు ఏదొచ్చినా కానీ అవి నిందలైనా అవమానాలైనా వాటిని భరిస్తానంటున్నాడు. కాబట్టి ప్రస్తుతం నీకున్న ప్రతికూలతలను బట్టి నువ్వు వేదన పడకు, కలవరపడకు. అవసరాన్ని బట్టే అగ్నిమట్టి శ్రమలు. అవసరం తీరిపోయిన తర్వాత నువ్వు ఆ శ్రమలు ఉంచమన్నా కూడా ప్రభువు ఉంచడు. మన శరీరంలో ముళ్ళు ఎంతవరకు అవసరమో అంతవరకు ఆయన ఉంచుతాడు తప్పించి మనల్ని బాధ పెట్టడానికి కాదు. ఆయనే అంటున్నారు, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని. కాబట్టి మనం ఎప్పుడైతే బలహీనంగా ఉన్నామో ఆ బలహీన క్షణాల్లో కూడా మనం మన ప్రభువుని ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. ఖచ్చితంగా ఆయనే ఆ బలహీనత నుంచి మనల్ని విడుదల కలగజేస్తాడని నమ్మాలి. ఈ దిన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఆమేన్.